ఈ రోజు నగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గ్రీవెన్స్ డే సందర్భంగా నగిరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
త్వరలో మనకు కావాల్సిన కాలువలు, మురికి కాలువలు, దాన్ని కూడా టేకప్ చేస్తాం. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే దాని బడ్జెట్ ఒక లక్ష రూపాయలే పెట్టారు కాలువకి. దాన్ని ఒక లక్ష రూపాయలతో చేయడం మాలదు, దాన్ని పెంచాలి. పెంచి పదిహేను లక్షల నుంచి ముప్పై లక్షలు ఇస్తే కానీ ఒక వీధికి మనం కాలువలు తవ్వడం కుదరదని చెప్పేసి మనం పెట్టాం, వాళ్ళకి పంపించాం, పైకి కూడా పంపించాం. దాని మీద డిస్కషన్ జరిగితే త్వరలో సానుకూలంగా అంటే ముప్పై లక్షలు ఇవ్వం కానీ ఓ పదిహేను ఇరవై ఇస్తా అంటారు, అప్పుడు మనం చేసుకోవచ్చు. దానికోసం మనం వేచున్నాం. ఎందుకంటే లక్ష రూపాయలతో ఇక్కడికి అక్కడికి వేయలేం మనం, చేసి కూడా ఉపయోగం ఉండదు. ఒక బిట్ ఒక బిట్ అంటే వేయలేం. దానికని చెప్పేసి దానికోసం కూడా వెయిట్ చేస్తున్నాం. అది ఇచ్చినప్పుడు అది కూడా టేకప్ చేస్తాం. అంతలోపల సిమెంట్ రోడ్స్ అన్ని కూడా మనకి అందుబాటులోకి వచ్చేస్తాయి. దానికి ఆనుకొని మనం కాళ్ళు వేసుకుందాం. అలాగే అంగన్వాడీ, శ్మశానాలు, అన్ని శ్మశానాలకు కూడా మనం బౌండరీ వాళ్ళు కట్టిస్తున్నాం. అలాగే దారులు వేస్తున్నాం. రోడ్లు కూడా మనం అంటే ఫ్రీగా ఉంటే, అంటే పట్టా భూములు కానీ ఎక్కడ కానీ మధ్యలో రాకుండా ఉంటే మనం దానికి కూడా దారులు కూడా వేస్తా ఉన్నాం. మీ దగ్గర ఏమన్నా పెండింగ్ ఉంటే కూడా రానున్న రోజుల్లో ఒకదాని ఒకటి పెట్టి చేయించేస్తాం. అన్నీ ఒకేసారి కూడా చేయడం కూడా కుదరదు, కానీ అన్నీ చేస్తున్నాం, ఏది తీసి పక్కన పెట్టట్లేదు, అన్నీ కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్తా ఉన్నాం. అలాగే ఇంకా ఈ పెన్షన్లు ఇవన్నీ కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో కూడా కొంతమంది మన దగ్గర మన పాత గవర్నమెంట్లో కొంతమంది అర్హులు కూడా తీసేయడం జరిగింది. అవన్నీ కూడా తిరిగి పెట్టడం కానీ లేకపోతే కొత్త వారికి ఇవ్వడం కానీ అవన్నీ కూడా మళ్ళీ త్వరలో టేకప్ చేసి దాన్ని కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకా ముఖ్యంగా ఇవన్నీ అంటారా, ఖచ్చితంగా మనం కూర్చొని మాట్లాడుకుంటాం, మీరు చెప్తారు, నేను చేస్తాను, మిమ్మల్ని కాదని చేయకుండా పోయేదేం లేదు. అది మనకి సమస్య కాదు. మనకు ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కూడా సమన్వయంతో పనిచేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కొత్త పాత అంటూ ఏం లేదు, అందరూ కలిస్తేనే మనం దూరం వచ్చాం, అది అందరూ గుర్తుపెట్టుకోవాలా. కొత్త పాత అని చెప్పేసి, ఎందుకంటే ఒకళ్ళే ఉండి ఉంటే మనం ఓడిపోయాం. పద్నాలుగు ఓడిపోయాం, పంతొమ్మిది ఓడిపోయాం, ఇరవై నాలుగు బ్రహ్మాండం గెలిచాం. ఎందుకు గెలిచాం ఇరవై నాలుగు, పంతొమ్మిది పద్నాలుగు ఎందుకు ఓడిపోయాం అనేది మనం కూడా బేరీ చేసుకోవాలా, ఒకసారి ఆలోచించుకోవాలా. దానికి మనం కూడా మదనపడాలి. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తేనే మనం ఏదైనా చేసుకోగలం, మన ఉనికి అంటూ ఉంటుంది, అది మనం గుర్తుపెట్టుకోవాలా. శ్మశానానికి రాజైతే లాభం లే, అవునా కదా? మనం గెలిచినాకే మనం చిన్న పనైనా పెద్ద పనైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకొని సమన్వయం అనేది చాలా ఇంపార్టెంట్.